అందమైన బెడ్ అండ్ సోఫాస్కి కేర్ ఆఫ్ అడ్రస్ మన మోరంపూడి హుకుంపేట డీమార్ట్ ఎదురుగా ఉన్న bed and sofas factory outlet అని చెప్పొచ్చు. ఈసారి ఈ వారం ఏమేమి ప్రత్యేక ఫర్నిచర్ సెట్స్ ఉన్నాయనేది తెలుసుకోవడానికి మనతో పాటు వీరబాబు గారు ఉన్నారు. ఆయన అడిగి లేటెస్ట్ వెరైటీస్ ఏమన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సార్ ఇప్పుడు మన కొత్తగా మన సెట్ ఇది ఏంటంటే క్రిస్టల్ మోడల్ అంటాం. ఇది ఇది వచ్చేటప్పటికి సీటు ఫోమే, బ్యాక్ సైడ్ ఫోమే. ఈ డిజైన్ వచ్చేటప్పుడు కూడా చాలా రాయల్టీగా ఉంటుంది, లుక్ ఉంటుంది. ఇది ఒకేసారి ఫైవ్ నెంబర్స్ బాగా కూర్చోవచ్చు, కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మోడల్ వచ్చి ఈ క్లాత్ అది మనకి ఇంపోర్టెడ్ క్లాత్ వస్తుంది. ఇది ఇది వచ్చేటప్పటికి మనకి ఫోమ్ డెన్సిటీ కూడా హై డెన్సిటీ వాడతాం.
త్రీ ప్లస్ టూ అండి.
త్రీ ప్లస్ టూ అండి. అంటే మేము యాక్చువల్గా త్రీ ప్లస్ వన్ వన్ ఉంటుంది, ఇది త్రీ ప్లస్ టూ. అలాగే ఇది ఏంటంటే మధ్యలో టీపై అనుకుంటాం కానీ టీపై మాత్రం కాదండి. ఇది ఇది ఒక పప్పీ టైప్ అన్నమాట మోడల్. అంటే గెస్ట్ నెంబర్ ఎవరైనా వచ్చినా ఎక్స్ట్రా ఇద్దరు నెంబర్ హ్యాపీగా కూర్చొని మాట్లాడుకోవచ్చు,
ఇప్పుడు అలా కలుపుకుని పడుకోవడం కూడా బాగానే ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. అయితే యాక్చువల్గా ఒక మనిషి పడుకుంటాకి కూడా ఇది చాలా హ్యాపీగా ఉంటుంది పడుకుంటాకి. అది దీనికి ఇంకోటి ఏంటంటే మామూలుగా కూర్చున్నప్పుడు ఇలా కూర్చుంటే కంఫర్ట్ బాగుంటుంది.
ఇంకా ఈ కాళ్ళు కూడా పెట్టుకోవచ్చాము.
నెక్స్ట్ కాలు పెట్టుకుని కూర్చోవచ్చు, మామూలుగా ఫ్రీగా టీవీ చూసినప్పుడు కూర్చోవచ్చు.
ఇది
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీని బ్యాక్ సైడ్ పిల్లోస్ కూడా ఇలా ఫైవ్ ఫైవ్ పిల్లోస్ మామూలుగా వేసుకోవచ్చు. అంటే జస్ట్ కూర్చుంటే కూడా కంఫర్ట్ఫుల్గా చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే నడుము కంఫర్ట్గా వచ్చేటప్పటికి పిల్లో వేసుకోవచ్చు, కావాలంటే పిల్లో కూడా తీసుకొని మామూలు కూర్చోవచ్చు, ఎలా కావాలంటే వాడుకోవచ్చు.
ఎలా కావాల్సి అలా.
ఇదంతా కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి కూడా, మన క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది మోడల్స్ అయితే కొత్త కొత్త న్యూ మోడల్ మాట అండి. అంటే క్రిస్టల్ మోడల్ అంటుంది దీన్ని.
ఇప్పుడు ఇలాంటి మోడల్స్ ఏదైనా ఫర్నిచర్ షోరూమ్స్లో ఉన్నాయండి? ఇది మన లేటెస్ట్ రాజమండ్రిలో.
లేదండి, ఇది లేటెస్ట్ మోడల్ అండి, ఎవరి దగ్గర ఉండ బహుశా ఉండకపోవచ్చు.
మన రాజమండ్రిలో మన దగ్గర ఉందా?
మనం అది మనం ఇస్తాం ఇది మోడల్ కూడా.
సుమారు ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు కాస్ట్?
యాక్చువల్గా రేట్ అనేది చెప్తాం కదా సార్ ప్రతిసారి మీకు చెప్పేది ఏంటంటే రేట్ అనేది మనం చెప్పేది కాదు. అంటే బయట కూడా ఇప్పుడు ఏంటంటే మన దగ్గర చూసి నెక్స్ట్ రెండు మూడు షాపులు చూసి రమ్మంటున్నాం కూడా మేము కూడా అలాగే చెప్తున్నాం. రేటు కూడా ప్రతి విషయం కూడా రేట్ అనేది అడుగుతున్నారు కానీ కస్టమర్లు రేట్ అనేది చెప్పుకోరు సార్. ఏ విషయంలో కూడా రేట్ అని చెప్తే ఏముంటుందండి కస్టమర్కి, ఇంకా వాళ్ళకి కూడా పెద్ద అనిపిస్తుంది ఇది రేటు కదా అని తెలిసిపోద్ది. ఇక్కడికి వచ్చిన తర్వాత అలా ఒక్క వేలాగా ఉంటుంది మన రేటు.
నెక్స్ట్ ఏ మోడల్స్ ఉన్నాయి?
రిక్లైనర్స్ చూపిస్తాను సార్. ఇది స్మాల్ రిక్లైనర్స్. ఇలా రిక్లైనర్ అంటే ఎక్స్ట్రా యాక్చువల్గా అయితే బిగ్ టైప్ వస్తుందండి ఇదంతా కూడా బిగ్ మోడల్ ఇది. ఈ మోడల్ నుంచి ఇప్పుడు ఇలా ఇది షార్ట్ మోడల్ అన్నమాట అండి. అంటే ఇది బిగ్, ఇది అంటే ఇది వచ్చేటప్పటికి పవర్ వస్తుంది. అలాగే ఇది వచ్చేటప్పటికి మాన్యువల్ వస్తుంది. ఇది మాన్యువల్ వస్తుంది. మాన్యువల్ కూడా చాలా కంఫర్ట్గా రాయల్టీగా రుక్కు పడతా కంటే ఇది బాగుంటుంది. ఇది లెదర్తో చేసిందండి ఇది. అలాగే మూడు మూడు రకాల మూడు మోడల్ కింద లెదర్ అండి, leather Pure leather కాదు, హాఫ్ లెదర్ అంటాం, సెమీ లెదర్ అంటాం.
ప్యూర్ లెదర్, ప్యూర్ లెదర్ అండి లేకపోతే లెదర్ మోడలా? Pure leather.
అలాగే ఇది కూడా పవరే.
మూడు మూడు రకాల మోడల్ అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే పవర్, ఇది పవర్ అంటే పవర్లో మోడల్, ఇది మాన్యువల్లో మోడల్. అంటే ఇదంతా షార్ట్ మోడల్ అనమాట. అంటే చాలామంది బిగ్ చూస్తుంటారు, ఇది షార్ట్ మోడల్. ఇదంతా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా.
అంటే తక్కువ ప్లేస్లో కూడా
తక్కువ ప్లేస్లో బాగుంటుంది. అంటే చాలామంది అడగడం జరుగుతుందండి, ఇప్పుడు ప్లేసు రిక్లైనర్ వచ్చేటప్పటికి చిన్న సైజు కావాలంటున్నారు, అందుకని ఇప్పుడు కస్టమైజ్ చేయడం జరిగింది. ఈ మోడల్ కూడా మ్యాక్సిమం అది కూడా లెదర్, అది లెదర్లో కొద్దిగా రకాల కలర్ అన్నమాట సార్.
ఈ క్లాత్ ఏంటండి ఇప్పుడు? ఓకే, అంటే ఎక్కువ కాలం డ్యూరబిలిటీ ఉందా?
ఇదైతే ఫ్యాబ్రిక్ కంఫర్ట్ బాగుంటుంది.
సుమారు అంటే ఎంతగా ఎంతకాలం మనొచ్చు?
మన్నికైతే ఇంచుమించు అది చెప్పాలంటే అది మన్నికనేది పది పదిహేను సంవత్సరాలు చూసుకోకలేదండి. ఫ్యాబ్రిక్ కూడా ఎటువంటిదే క్వాలిటీ.
రాజమండ్రి బెడ్ అండ్ సోఫాస్లో ఈరోజు న్యూ మోడల్స్ మనం చూసాం. ఒక three plus two sofa set, తర్వాత రిక్లైనర్స్లోకి వచ్చిన కొత్త మోడల్స్ నాలుగు రకాలు చూపించారు వీరబాబు గారు. ఈ నాలుగు కూడా నాలుగు విభిన్నంగా ఉన్నాయి.
అవును సార్.
ఈ రిక్లైనర్స్ సంబంధించి డిఫరెన్స్ ఏంటండి ఒకదానికొకటి?
అంటే ఒకటి వచ్చేటప్పటికి మాన్యువల్ ఒకటి వస్తుంది సార్, ఇది ఒకటి వచ్చి పవర్ ఒకటి వస్తుంది, అలాగే ఒకటి రొటేట్ మూవింగ్ స్లీపింగ్ ఒకటి, ఇలాగ మూడు మూడు మోడల్ కింద వస్తుంది అంతే.
తక్కువ ప్లేస్లో కూడా
తక్కువ ప్లేస్లో ఇప్పుడు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఏంటంటే మ్యాక్సిమం ఎప్పుడు కూడా బిగ్ సైజ్ వస్తుంది, ఇప్పుడు కస్టమైజ్ చేసి కొద్దిగా చిన్న సైజ్ చేయించడం జరిగింది. అంటే ఈ చిన్న సైజు కూడా కూర్చుంటకి చాలా ఇప్పుడు మాకులాంటి వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది, కొద్దిగా హెవీగా ఉన్న వాళ్ళకి అది వేరు, మాకులాంటి ఉన్న వాళ్ళకి కొద్దిగా కంఫర్ట్గా ఉంటుంది. ఇది కూడా లెదర్లో చేయించామటండి. ఇది ఫ్యాబ్రిక్, ఇది వచ్చేటప్పుడు మీరు కూర్చునేది ఫ్యాబ్రిక్, ఇది వచ్చేటప్పుడు లెదర్. లెదర్ కూడా పెద్ద ఈట్ రాదు. ఇది
కంపారిటివ్లీ అదర్ ఫర్నిచర్ షోరూమ్స్ కన్నా మనది ప్రైస్ తక్కువ ఉంటుందా ఈ రిక్లైనర్స్లో?
బెస్ట్ ప్రైజ్ ఇస్తాను, బెస్ట్ ప్రైజ్ ఇస్తాను, బెస్ట్ ప్రైజ్.
ఓకే,
మన ఇచ్చే ప్రైజ్ మీకు ఎన్నిసార్లు చెప్పినా ఒకటే చెప్తున్నాం సార్. విషయం ఏంటంటే మన బెడ్ అండ్ సోఫాలు ఇచ్చిన ప్రైజ్ రాజమండ్రి మొత్తానికి దొరకదు ఆ రేటు. అది మాత్రం మేము యాక్చువల్గా చెప్తాం. అందుకే సార్ మేము రేట్ అనేది ముందు ఎందుకు చెప్పమంటే టీవీలో మీకు ఇట్లా పబ్లిక్లో మీకు చెప్పడం ఏంటంటే రేట్ అనేది ఎందుకు చెప్పమంటే మన షాపుకి వచ్చిన తర్వాత రెండో షాపుకి మీ అంటే ఎవరు వెళ్ళరు అనే మాకు ఒక నమ్మకం
అంటే చూసుకోవడానికి వెళ్ళాలి తప్ప మళ్ళీ మీ దగ్గరగా రావాలి.
రావాలండి, కంపల్సరీ రావాలి.
ఓ ఎంత ధీమాగా చెప్తున్నారు వీరబాబు గారు. డెఫినెట్గా మా స్టాక్నే తీసుకుంటారు. క్వాలిటీ క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా మేము గ్యారంటీగా ఇవ్వగలం, తర్వాత మంచి ప్రైస్కి ఇవ్వగలం. కాబట్టి ఎవరైనా వచ్చి ఇవి చూసుకున్న తర్వాత ప్రైస్ విషయంలో బార్గెన్ చేసుకునే అవకాశం మన డీమార్ట్ ఎదుర్కొన్న ఉన్న ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉంది. ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్కి బెడ్ అండ్ సోఫాస్కి వచ్చి మీరన్నీ కూడా ఒకసారి చూస్తే కనుక రిక్లైనర్స్ ఇటీవల కాలంలో మనం చూడొచ్చు, చాలా పెద్ద ఎత్తున రిక్లైనర్స్ కొనుక్కోవడం అన్నది చాలామంది ఇళ్లలో చూస్తున్నాం. హోమ్ థియేటర్స్ పెరుగుతున్నాయి, తర్వాత పెద్దవాళ్ళు ఉంటున్నారు, వాళ్ళంతా కూడా రిలాక్స్ అవ్వాలంటే రిక్లైనర్స్ అనేవి టీవీ చూడడానికి కానీ లేకపోతే రిలాక్స్గా గంటల తరబడి ఎవరితో మాట్లాడడానికి కూడా వాళ్ళకి చాలా సదుపాయంగా ఉన్న పరిస్థితి ఉంటుంది. అందువల్ల రిక్లైనర్స్ సేల్స్ మాత్రం చాలా బాగున్నాయి. రిక్లైనర్స్లో కొత్త కొత్త మోడల్స్తో పాటు కస్టమైజ్డ్ చేసి ఇవ్వడం కూడా బెడ్ అండ్ సోఫాస్లో మనం ప్రత్యేకతగా చూడొచ్చు. ఇది ఈ వారం స్పెషల్ మన బెడ్ అండ్ సోఫాస్ సంబంధించి. మరోసారి కొత్త ఫర్నిచర్ సంబంధించి మళ్ళీ మిమ్మల్ని కలుద్దాం. ఇది East news కోసం రామనారాయణ.